సినిమా డైలాగుల్ని పోస్టర్లుగా పెట్టినందుకు ఇద్దరిని రిమాండ్కు పంపారు సినిమా డైలాగుల్ సినిమా డైలాగుల్ని పోస్టర్లుగా పెట్టినందుకు జరుగుతూ ఉన్నాను నీకు అంత కష్టంగా ఉంటే సెన్సార్ బోర్డులో దానికి ఎందుకు పర్మిషన్ ఇవ్వాలా డైలాగులు తీసేయండి ఇంకా బాలకృష్ణ సినిమాలు ఆ పవన్ కళ్యాణ్ సినిమాలు చూస్తే ఇంకా పెద్ద పెద్ద డైలాగులు కనిపిస్తాయి నాకు ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఈ ప్రెస్ మీట్కి ముందు స్టేర్ నాకు చూపించినట్టు కొన్ని డైలాగులు ఆ సినిమా డైలాగులు వాళ్ళ ఆయన వాళ్ళ సినిమా డైలాగులు చూస్తే ఇంకా దారుణమైన డైలాగులు నీకు డైలాగులు నచ్చకపోతే సెన్సార్లు తీసేయండి సన్సార్ బోర్డు ఎందుకు సన్సార్ బోర్డు ఎందుకు పర్మిషన్ సన్సార్ బోర్డు ఉండేది ఎందుకు అంతేగాని ఆ సినిమా డైలాగులు సినిమా వచ్చిన తర్వాత రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమా డైలాగులు ఆ సినిమాలో మంచి పాటలు ఉంటే ఆ మంచి పాటలు అవన్నీ నేచురల్గా ప్రసిద్ధి చెందుతాయి ఆ సినిమాలో మంచి పాట ఏదైనా ఉంటే ఆ మంచి పాట పాడినా తప్పే అంటావు ఆ సినిమాలో ఏదైనా మంచి డైలాగులు ఏదైనా వీళ్ళకి నచ్చితే ఆ నచ్చిన డైలాగులు వీళ్ళు పోస్టర్లుగా పెట్టినా తప్పే వీళ్ళు మాట్లాడినా తప్పే వాళ్ళు చేసిన యాక్షన్లు వీళ్ళు చేసినా తప్పే వాళ్ళు ఇలా అన్నా తప్పే వాళ్ళు ఇలా అన్నా తప్పే ఎందుకు మరి సినిమాలు ఎందుకు తీస్తున్నారు స్వామి మీరు ఆపేసేయండి మూసేయండి ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అన్నది నిజంగా ఆలోచన చేసుకోవాలి మనం అంతా ఇలాగొచ్చే నష్టపోయింది అదే సినిమా డైరాగ్ రాసుకుంటూ రాసుకున్నాడు పాట పాడితే పాడితే పాడినాడు డైలాగులు కొడితే కొడితే కొట్టినాడు ఏంది ఏంటన్నా నేను గుమ్మడికాయలు దొంగ భుజాలు తడుముకున్నట్టుగా ప్రతిదీ కూడా వాళ్ళు వాళ్ళు ఏమన్నా కానీ నిన్నే అన్నట్టుగా నువ్వు ఎందుకు బాధపడతా ఉండవు నూట ముప్పై ఒక్క మందికి నోటీసులు ఇచ్చినారు నూట ముప్పై ఒక్క మందికి నోటీసులు ఇచ్చినారు సినిమా డైలాగులను పోస్టర్లుగా పెట్టినందుకు ఇద్దరిని రిమాండ్కి పంపించినారు నూట ముప్పై మందికి నూట ముప్పై ఒక్క మందికి నోటీసులు ఇచ్చినారు చంద్రబాబు గారి పేరు ఎవరు చెప్తే వారిలో ఒక్కొక్కరిని పిలిపించుకోవడం రోజంతా కూర్చోబెట్టుకోవడం వేధించడం ఛార్జ్ షీట్లు గమనిస్తే అండ్ అదర్స్ అని చెప్పి ఖాళీగా వదిలిపెడతారు అంటే వాళ్ళకు నచ్చినోని ఇన్స్టాల్మెంట్ బేసిస్ కింద ఎప్పుడు కావాలి కోసం స్థానిక ఎలక్షన్ ఎలక్షన్లు కానీ ఇంకొక ఎలక్షన్లు కానీ వచ్చినప్పుడు వీళ్ళ అదర్శనలు అందరినీ కూడా జాయిన్ చేపిచ్చేసేస్తారు చేపించి వీళ్ళందరినీ ఎలక్షన్ల ముందు ఎత్తడం కిందకింత కుట్రలు చేస్తూ ఉన్నారు ప్రజాస్వామ్యంలో మంచి చేసి ప్రజల మనసులను గెలుచుకొని పాలన చేయాలి అది సత్తా అలా చేసి నువ్వు ఇలా అను అలా చేసిన నువ్వు ఇలా అను అది సత్తా అంతే తప్ప నువ్వు అన్యాయమైన పాలన చేస్తూ ఎవరైనా ప్రశ్నిస్తే ఆడిట్టన్నాడు వీళ్ళిట్టారు వాళ్ళు అట్ట మాట్లాడారు ఇట్ట మాట్లాడాడు అని చెప్పి తోసేయడం స్టేషన్లో పెట్టడం ఏమిటి చివరకు పోలీసులు దారుణాలు నిజంగా ఏ స్థాయి ఏ స్థాయిలో వెళ్ళిపోయినాయంటే చివరికి పోలీసులు దారుణాలకు తన కొడుకును కోల్పోయిన వ్యక్తి పోలీస్ అట్రాసిటీస్ వల్ల తన కొడుకు చనిపోతే ఆ చనిపోయిన ఆయన మా లీడరు ఉప సర్పంచ్ వాళ్ళ ఇంటికి నేను పోయినా ఆ పెద్ద ఆయన్ను పరామర్శించేందుకు ఎంతటి దారుణం అంటే పోలీస్ అట్రాసిటీస్ వల్ల చనిపోయిన వ్యక్తిని బెట్టింగ్ కేసులో చనిపోయినారని బెట్టింగ్ బ్యాచ్లో పెట్టేసినారు అంటే ఉప సర్పంచ్ అంట ఏమన్నా పద్ధతి దొంగ కేసులు పెట్టడంలో కూడా నిజంగా చంద్రబాబు నాయుడు ఇంత మానవత్వం మర్చిపోయి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి తానే మాట్లాడుతూ ఉన్నాడు ఈ మాటలన్నీ కూడా మరో ఉదాహరణ ధరలు లేక తీవ్ర కష్టాల్లో మామిడి రైతులుంటే తీవ్రమైన కష్టాల్లో మామిడి రైతులు ఉంటే మామిడి రైతులకు సంఘీభావంగా జూలై తొమ్మిదో తారీఖున చిత్తూరు జిల్లా బంగారుపాలెం నేను వెళ్ళా ఇదే మామిడి రైతుల పరిస్థితి గత సంవత్సరం వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఉన్నప్పుడు గత సంవత్సరం మామిడి తోటాపురి మామిడి తోటాపురి మామిడి గత సంవత్సరం ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది కేజీ ఈ సంవత్సరం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత పరిస్థితి ఏమిటి అంటే రెండున్నర మూడు రూపాయలకు పడిపోయిన పరిస్థితులు